తర్వాత మీరు అన్నారు ఇందాక chethabadi, అదే దారులు తొక్కుడు దారు, అందులోనూ అమావాస్య మూల నక్షత్రం అని అన్నారు.
4.
నాకు ఇది కూడా ఒక డౌట్ ఉంది. కొంతమంది మూల నక్షత్రం వాళ్ళు కానీ అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కానీ కొన్ని టైంలో అసలు బయటికి వెళ్ళకూడదు అని నేను విన్నాను. నిజంగా అది వాస్తవమా?
లేదు, అది ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం. ఎందుకు అంటే అమావాస్య రోజు పుట్టిన వారు సాక్షాత్కారి అయిన లక్ష్మీ స్వరూపులు
ఓకే.
ఆడవాళ్ళు, మగవాళ్ళు భైరవ రూపులు. విన్నారా? అమావాస్య అనే రోజు పుట్టిన వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండేటువంటి కొన్ని శక్తి పేరవాళ్ళు ఎదుటి వ్యక్తి దగ్గర ఉండరు. మూలా నక్షత్రం కాదు, కానీ నక్షత్రాల్లో ఒకే ఒక్క నక్షత్రం అయితే ఉంది, ధనిష్ట నక్షత్రం.
ఓకే.
ఈ ధనిష్ట నక్షత్రాన్ని బయటికి ఎందుకు వెళ్ళకూడదు అంటారంటే, నువ్వు ఆ ధనిష్ట నక్షత్రం వాళ్ళిద్దరు కలిసి మామూలుగా రోడ్డు మీద వెళ్తూ ఉన్నారు, వాడి నరఘోష నీ మీద పడుతూ ఉంటే ఈ ధనిష్ట నక్షత్రం నాకే కావాలని లాక్కుంటాడు.
ఓకే.
అంటే చుట్టుపక్కల ఎలాంటి చెడు గాలిలు ఉన్నా ధనిష్ట తొందరగా లాక్కుంటారు. ఎందుకు అని అంటే ధనిష్ట చిత్త నక్షత్రం వాళ్ళు తలుచుకుంటే మేధావులతో కాదు, గవర్నమెంట్ కాదు, పిఎం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతటి తెలివి గలవాళ్ళు. కాకపోతే ఏంటంటే ఆ తెలివిని ఒక్కొక్కసారి మందగింపు చేయడానికి కోసం చిత్తా నక్షత్రం కానీ ధనిష్ట నక్షత్రం కానీ అవి లాక్కుంటాయి.
ఓకే.
లాక్కొని వాడి బుద్ధిని మారుస్తూ ఉంటారు అంతే తప్ప చెడు అయితే ఎక్కువగా చేయరు.
ఒకవేళ వాళ్ళకి చెడు జరుగుతుంది ధనిష్ట రాశి, కానీ నాకు నక్షత్రం ధనిష్ట నక్షత్రం, కానీ నాకు మంచి జరగట్లేదు అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా రెమెడీ చెప్తారా మీరు?
నక్షత్రం ఖచ్చితంగా తల్లి, ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు హనుమంతుల వారి దగ్గరికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు గావించాలి ప్రతిరోజు.
ఓకే.
అలా 3 నెలల పాటు చేయాలి. 11 రోజుల పాటు ప్రదక్షిణాలు గావించి స్వామివారి సింధూరాన్ని ఎప్పటికీ నుదుటి మీద ధరించాలి. వాళ్ళు సింధూరం అంటే స్వామివారికి వేసే చందనం, అది ధరించాలి. తర్వాత ఇంకో రెమెడీ కూడా ఏంటి అని అంటే, కృష్ణపక్షంలో వచ్చే అష్టమి రోజున, అంటే పౌర్ణమి అయిపోయిన తర్వాత అమావాస్య ముందు వచ్చేటువంటి అష్టమి రోజున కాలభైరవాభిషేకం చేయాలి.
ఓకే.
కాలభైరవుడికి అభిషేకం చేయించి బెల్లపు వడలు, అందరము మనం మామూలుగా వడలు తయారు చేస్తాం కదా, ఆ వడలు బెల్లముతో చేయాలి.
అవును. ఓకే.
బెల్లం కూడా బాగా చేసి దాంట్లో కలిపి ఆ తీపి రకంగా బెల్లపు వడలు తయారు చేసి భైరవుడికి అవి నివేదన పెట్టడం కానీ అది మాల తయారు చేసి ఆయనకు పెట్టాలి. పెట్టేసి సాయంకాలంలో మూడే మూడు చపాతీలు చేయాలి వారికి.
హ్మ్.
ఎవరికి? కాలభైరవుడికి 3 చపాతీలు చేసి అది తీసుకుపోయి బయట కనిపించే ఏ నల్ల కుక్కైనా సరే దానికి భోజనానికి కింద చపాతీ వేసేసి ఇంతంత ఒక క్వార్టరో ఎంతో ఏమో అంటారు కదా మీ భాషలో వాటిని, అది తీసుకొని కాలభైరవుడు ఉంటే కనుక కాలభైరవుడి దగ్గర పాదాల దగ్గర పోసేయచ్చు. లేదు మన కాలభైరవుడు లేదు అనుకుంటే ఏదైనా శివాలయం దగ్గర వేప చెట్టు బయట ప్రాంగణంలో ఉంటే పోయి ఆ వేప చెట్టుకైనా పోయవచ్చు. అలా పోస్తే ఈ గాలి దోషాలు కానివ్వండి, chethabadi దోషాలు కానివ్వండి ఎక్కువగా వారికి ప్రభావం పడకుండా రక్షిస్తూ ఉంటుంది. ఎందుకనంటే వీటికి రక్షకుడు ఎక్కువగా క్షుద్ర పూజలకే కానివ్వండి, వీటికి ఎక్కువగా రక్షకుడు ఇద్దరే.
హ్మ్.